స్టోర్ బియ్యంలో ప్రోటీన్ మాంసం తెచ్చుకోసి వేసినా కూడా కూర వేసినా కూడా దాంట్లో రుచి కనపడదు. ఇప్పుడు వచ్చింది సన్న బియ్యం, దాంట్లో ఊరికే మినపగా చట్నీ తొక్కు వేసినా కూడా సింగారం ఉంటుంది. అట్లా భోజనాలు కూడా బాగున్నాయి. సారాలు కూడా కొత్త సార్లు వచ్చినారు. పిల్లలు మీరు ఉన్నారమ్మా, కొత్త సార్ మొన్ననే వచ్చినది హెడ్ మాస్టర్ రావడం రావడం మిమ్మల్ని పసిగట్టినాడు. దీంట్లో రౌడీ షీటర్లు ఉన్నారంట మీ దాంట్లో. టెన్త్ నైన్త్ ఎయిత్ వరకు రౌడీ షీటర్లు ఉన్నారట. అంటే గుండాలు. మీరు గుండాలు ఏం చేశారు? సారలు నెల టైం చెప్పినారు వాళ్ళు. ఆ నెలలో నేర్చుకున్నా దానికి ప్రయోజనం ఉంటుంది. ప్రయోజనం లేకుండా మా తిప్పలు మాకు మేము పరాకుతూ తిరుగుతామంటే ఇంతకుముందు చెప్పినా మీకు గొర్రెలు కలిసిపోతారు మీరు అని అటు కలిసిపోతారు. మీరు బాగా చదువుకుంటే మీ తల్లిదండ్రులు కూడా ఆడి మడి చెప్తారు, ముసలిమల్ల చదువు బాగుందిరా, సారులు బాగా చెప్తున్నారు, పర్వాలేదు అని. మీరు చదవకుండా పరాగుతి వచ్చిపోతుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, చదువు రాకుండా సారులు చెప్పకుండా అంటారు. ఇప్పుడు సారుల్లో చెప్పడానికి అవకాశం లేదు. సారులు బ్రహ్మాండమైన ఒరిజినల్ సారులు వచ్చినారు. కావాలంటే మళ్ళీ ఒక నెల తర్వాత ఇదే మీటింగ్ ఉంటుంది, అప్పుడు మీరు మళ్ళీ మీ పిల్లలు పరిచయించారు. ఎందుకంటే ఇంతటితో ఎక్కువ చెప్పడానికి అవకాశం లేదు. ఇప్పుడే టైం దండిగైంది, పన్నెండు గంటలకే భోజనానికి కూర్చోాలి పిల్లలు. అందరూ టైం చెప్పడం ఎక్కువ చెప్పడం వల్ల టైం ఎక్కువైంది. ఇంతటితో నా ఉపన్యాసం ముగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు చక్కగా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు పేరెంట్స్ డే సంబంధ సందర్భంగా.